Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు నేను ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఆల్రెడీ ఇది 40 డేస్ బిఫోర్ నేను చేసుకున్నాను. చాలా నీట్గా క్లీన్ అయింది ఫ్లోర్ అంతా. మళ్ళా నేను ప్రిపేర్ చేసుకున్నాను. చాలా తక్కువ ఖర్చుతో మనకు నెలంతా వస్తుంది. దాదాపు ఒక 10 రూపీస్ అయితే సరిపోతుంది దీనికి. 10 రూపీస్ ఖర్చుతో మనం నెలంతా కూడా ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు. ఎంతో ఈజీ. మన ఇంట్లో ఉండే వస్తువులు దాదాపుగా 1-2 కావాలంటే బయట కొనాల్సిందే. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు ఇక్కడ కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ పటిక ఆలం అంటారండి దీన్ని. దీన్ని మనము దిష్టి దోషాలు పోవడానికి యూజ్ చేస్తాం. అదేవిధంగా వాటర్ ప్యూరిఫైయర్గా కూడా యూజ్ చేస్తూ ఉంటాం. ట్యాంక్స్లో వేస్తే మురికంతా తీసేసుకొని మంచి వాటర్ అయితే మనకు ఇస్తుందండి. ఫిల్టర్ లాగా కూడా పనిచేస్తుంది. ఇలాంటి ఆలం అదే పటికని యూజ్ చేస్తూ మనము చక్కటి flourcleaner అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ flourcleaner యూజ్ చేయడం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవడమే కాదు, మురికంతా కూడా పోతుంది. నేను 1.5 మంత్గా ఈ యూజ్ చేస్తూనే ఉన్నాను. చాలా బాగుందండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లో 3 టీ స్పూన్స్ పటిక పౌడర్, ఇందాక చూసారు కదా పటికని రాయిలాగా ఉంటుంది, దాన్ని జస్ట్ అలా మనం కొట్టామంటే మెత్తగా ఇలా పౌడర్ అవుతుంది. దాన్ని ఒక 3 టీ స్పూన్స్ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. దీనికి మనము వాటర్ 1 లీటర్ వాటర్ తీసుకోవాలండి. మామూలు వాటరే, బోర్ వాటర్ అయినా ఫిల్టర్ వాటర్ అయినా మీకు ఏది ఇష్టమైతే అది. చల్లటి నీళ్ళే తీసుకుంటున్నాను. ఇవి తీసుకున్న తర్వాత చక్కగా అవంతా కలిసేటట్టుగా మనము కలుపుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల బేకింగ్ పౌడర్. ఈ బేకింగ్ పౌడర్ ఈ పట్టిక రెండు కలిసినప్పుడు ఒక చల్లటి సన్నటి తుంపర అనేది వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, నురగ కూడా ఎంత బాగా తెల్లగా పాల్లాగా ప్రిపేర్ అయ్యింది. ఇక్కడ జరిగే కెమికల్ రియాక్షన్ వల్ల అలా అవుతుంది. ఇవి రెండు కూడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసేటివి. అదేవిధంగా ఉప్పు కూడా క్లీన్ అవడమే కాదు, మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. మనము ప్రతిరోజు ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఒక స్పూను 2 స్పూన్లు వేసే బదులు ఇలా వేసి మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా డైలీ ఇల్లు తుడుచుకోవడం వల్ల మన ఇంట్లో ఏదైనా ఉంటే చెడు శక్తులు పోతాయి. అదేవిధంగా క్రిములు చనిపోతాయి. ఉప్పు వల్ల ఈగలు దోమలు అవంతా కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా వెనిగర్ ఒక 2 టీ స్పూన్లు అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. వెనిగర్ కూడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది, వంటల్లో యూజ్ చేస్తాము. ఇవంతా వేసిన తర్వాత చక్కగా బాగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. అన్నీ కూడా తక్కువ తక్కువ రేటు వస్తువులేనండి మనం యూజ్ చేసేది, అన్నీ తక్కువ క్వాంటిటీలోనే వేస్తూ ఉన్నాము. ఇది కరగడానికి ఒక 2-3 మినిట్స్ అలా పడుతుంది. ఆ తర్వాత ఇక్కడ షాంపూ ప్యాకెట్ తీసుకుంటున్నాను నేను. దాంట్లోంచి ఒక హాఫ్ టీ స్పూన్, అంటే హాఫ్ ప్యాకెట్లో ఎంతైతే షాంపూ ఉంటుందో అది వేస్తున్నాను. అది వేసి అంతా బాగా కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఈ షాంపూ వేయడం వల్ల మంచి స్మెల్ రావడమే కాదు, షైనీగా ఉంటుంది ఫ్లోర్ అంతా. అదేవిధంగా జిడ్డు ఏదన్నా ఉంటే కూడా హెడ్ బాత్ చేసినప్పుడు ఎలా మన హెయిర్స్ షైనీగా ఉంటాయో ఆ విధంగా ఇల్లు క్లీన్ చేసినప్పుడు ఈ షాంపూ వల్ల మంచి స్మెల్లే కాదు, షైనీగా కూడా ఫ్లోర్ అంతా ఉంటుంది.
మనము
అదేవిధంగా చిటికెడు పసుపు, కర్పూరం 4-5 బిళ్ళలు పొడిగా చేసి వేసుకోండి. నా దగ్గర కర్పూరం బిళ్ళలు అవైలబిలిటీ లేవనేసి నేను ముద్ద కర్పూరం వేస్తున్నాను. ఇంకా మీ దగ్గర పచ్చ కర్పూరం ఉంటే ఇంకా బెటరు. మనం వేసిన ఉప్పు, పసుపు, కర్పూరము, అదేవిధంగా ఇంకా వేయబోయే ఆవు పంచితం లేదా గోమూత్రము అంటారు కదా, ఇవన్నీ ఈ ఫ్లోర్ క్లీనర్కు యాడ్ చేయడం వల్ల మన ఇంట్లో అయితే పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయండి. చాలా చాలా మంచిది. ప్రతిరోజు ఇది ఒక మూత వేసి ఇల్లు క్లీన్ చేయడం వల్ల చాలా ఇల్లు నీట్గా ఉంటుంది. అదేవిధంగా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా ఎంత తెల్లగా ఉంది, చక్కగా పాల్లాగా రెడీ అయిపోయింది. అదేవిధంగా ఒక 2 టీ స్పూన్లు ఆవు పంచితం అంటే గోమూత్రం కూడా వేసి కలిపి మనకు నచ్చిన బాటిల్లో పోసి ఎత్తిపెట్టుకోవడమే. ఇది నేనైతే ఇప్పుడు 1.5 మంత్ పైన అయింది అనుకుంటా లాస్ట్ టైం చేసింది. 40 to 45 days వాడాను. ప్రతిరోజు మేము ఇల్లు క్లీన్ చేసుకుంటాము. ఆ నీళ్ళల్లో అయితే ఈ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తూనే ఉన్నాను. చాలా నీట్గా అనిపించింది, అందుకే మళ్ళా చేసుకున్నాను నేను దీన్ని. చాలా తక్కువ డబ్బులతో మనకు ఎఫెక్టివ్గా పనిచేసే లిక్విడ్ క్లీనర్ అని చెప్పవచ్చు. ఫ్లోర్ కనే కాదండి, నేను వాష్ బేసిన్ కూడా క్లీన్ చేశాను, చాలా నీట్గా వచ్చింది. ఈ విధంగా మనము టైల్సే కాకుండా వాష్ బేసిన్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. డైలీ వాష్ బేసిన్ కడిగే వాళ్ళైతే ఒక మూత వేసి చక్కగా క్లీన్ చేశారంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ చూసారు కదా, మనం 1 లీటర్ వాటర్ వేసాము. అదేవిధంగా ఈ బాటిల్ నిండాకైతే మనకు వచ్చేసింది. నేను ఈ లైజాల్ బాటిల్లోనే వేసి పెట్టాను ఇంతకుముందు కూడా, సేమ్ అదే బాటిల్లో మళ్ళీ వేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఒక 2 మూతలు వేసేసి ఇల్లు క్లీన్ చేస్తే ఎంత నీట్గా బండలంతా కూడా చాలా షైనీగా మిలమిలా తళతళ వచ్చేసాయి. అదేవిధంగా మంచి సువాసన అనేది ఉంటుంది. మనం వేసిన కర్పూరం వల్ల కావచ్చు, షాంపూ ఇవన్నీ కూడా మంచి స్మెల్ వచ్చేది, అదేవిధంగా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసేటి. ఈ విధంగా ప్రతిరోజు ఒక మూత వేసి క్లీన్ చేయడం వల్ల మన ఇంట్లోకి summerలో వచ్చే ఈగలు, చీమలు లాంటివి రాకుండా ఇల్లంతా కూడా నీట్గా ఉంటుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.